అందుకే మీ ఎడారి మతాలు ఇక్కడ అడుగుపెట్టి, ఇక్కడ తింటూ, ఇక్కడ ఉంటూ దీనికి వ్యతిరేకంగా మీరు పనిచేస్తున్నారు. ఎవడైనా అన్నీ సమానం అన్నాడో చెప్పు తీసి కొట్టండి. అర్థమైందా? మన విగ్రహాలను కోల్చమనేవాడు, మన బలిపీఠాలను కాల్చమనేవాడు, మన దేవుణ్ణి సైతాన్ అనేవాడు సమానం ఎలా అవుతాడు రా ఎదవ. సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఏమిటి దీని అర్థం తెలదుగా? సర్వే భద్రాని పశ్యంతు, అందరూ బాగుండాలి, అందరూ సెక్యూర్డ్గా ఉండాలి.
ఒక చిన్న మాట,
గురుగారు ఒక్క నిమిషం. మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్, ఎవరికి దుఃఖం రాకూడదు. పృథ్వీ శాంతి, భూమి బాగుండాలి. అంతరిక్షకం శాంతి నీకెందుకే? నీకు అంతరిక్షం కూడా ఎందుకే నీకు? పక్కింటోడు ఏమన్నా బాగుపడితే చచ్చిపోతావు నువ్వు. మన కల్చర్ చెప్పలే, అది కూడా బాగుండాలంట. లోకా సంస్థ
సుఖినో భవంతు.
ఇలా మన ఒక్కలమే చెప్తున్నాం. అంతరిక్షం కూడా బాగుండాలి మన ఒక్కలమే చెప్తున్నాం. మా దేవుణ్ణి నమ్మకపోయినా సరే నువ్వు బాగుండాలి మన ఒక్కలమే చెప్తున్నాం.
ఒక్క నిమిషం,
మిగిలిన పాషాణ మతాలు చెప్పట్లేదు.
ఒక్క నిమిషం
అదవుతుందా? కాబట్టి సర్వేజన ఇది మాత్రమే ప్రపంచానికి శాంతినివ్వగలదు.
సుఖినో భవంతు.
అదవుతుందా? కాబట్టి ఈ ధర్మాన్ని పోషించవలసిన, రక్షించవలసిన, కాపాడవలసిన, ప్రచారం చేయవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది?
స్వామి.
మన మీద ఉంది. కాబట్టి learn Bhagavad Gita before your body get burn. Learn Bhagavatam before your body get burn. Learn Mahabharatam, learn Bhagavatam, learn Upanishads, learn about Ramanuja and Madhvacharya and Shankaracharya and sing songs from Annamacharya and Ramadas, Purandardas and Kanakadas, Namadev and Jnanadev. Sing the glories and preach the glories. అర్థమవుతుందా? తెలుసుకోండి. తెలిసిన దాన్ని అందరికీ చెప్పండి. చెప్పాలంటే మీకు తెలిసి చావాలిగా. ఇప్పుడు అడుగుతాను, మీరు ఎదవలో కదో తెలిసిపోద్ది. అడిగినా భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు చెప్పరా? బెబ్బే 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 బెబ్బే. ఆడు చూసాడు, వీడియో గడిచాడు, అది పరుగు పోద్దని సరదాగా అన్నాలే నోర్మి.
అయిపోయిందండి.
శ్లోకాలు ఎన్ని?
అంతా బెబ్బే. ఒరే ఒక్క శ్లోకం అడగలేదు మిమ్మల్ని, ఫిగర్ అడిగాను ఎన్ని ఉన్నాయని చెప్పలేదుగా. 701 శ్లోకాలు. ఓకేనా? ఇప్పుడు చెప్పానుగా, మర్చిపోకండి సత్యదాకా. భాగవతంలో ఎన్ని శ్లోకాలు?
700.
భగవద్గీత చెప్పేశాను. భాగవతం 18,000. ఎన్ని?
18.
18,000
18.
మహాభారతం ఎన్ని?
18 పర్వాలేదు.
మహాభారతం ఒకటి.
1,00,000 శ్లోకాలు. ఎన్ని?
లక్ష.
లక్ష శ్లోకాలు.
అదవుతుందా? 1,00,000 శ్లోకాలు. ఉపనిషత్తులు ఎన్ని? 108. భగవద్గీతలు ఎన్ని అధ్యాయాలు? 18. మహాభారతం పర్వాలు ఎన్ని?
18 పర్వాలేదు.
శక్తిపీఠాలు ఎన్ని?
18.
18.
పురాణాలు ఎన్ని?
18 పర్వాలేదు.
ఉప పురాణాలు ఎన్ని? 18. అయ్యప్ప స్వామి గుడికి మెట్లు ఎన్ని?
18
18.
18.
శక్తిపీఠాలు ఎన్ని?
18.
18.
ఈశోపనిషత్తులో శ్లోకాలు ఎన్ని? మహాభారతం యుద్ధం జరిగింది ఎన్ని రోజులు?
18 రోజులు.
అక్షోణిలు ఎన్ని?
18.
18. మొత్తం ఇప్పుడు దాకా చెప్పినవి ఎన్ని 18లు? అర్థమవుతుందా? చాలా వీడియోల్లో చెప్పాను ఇది. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనకింత సంపద ఉందిరా, బోడి జ్ఞానం ఉంది. మన ఋషులంతా సైంటిస్టులు, మన ఋషులంతా సైంటిస్టులు. మన దరిద్రం ఏంటంటే సెయింట్ జాన్ ఎవరన్నా తెలుసా మనకి? అతను సెయింట్ కూడా కాదు, సెంట్ అంట.
తెలుసా?
Saint John. Cent ఏమిట్రా వెధవా, సెయింట్ అని పలకడం రాదా నీకు? సెంట్కి సెయింట్కి తేడా రాదా నీకు? పలకడం రాదు, రాయడం కూడా. నేను చూశాను ఆ తణుకు రోడ్లో వెళ్తుంటే highway Saint John. Saint John ఏంట్రా ఎదవా, సెయింట్ చెప్పు.
సెయింట్.
సెయింట్
నీ మొహానికి అది కూడా రాదు, నిన్ను కాదు నేను అన్నది. నీకు అర్థమైందా? ఆ గోడ మీద రాసినాను. ఆ సెయింట్ జాన్తో మన పని ఉందండి? మనకి సెయింట్ విశ్వామిత్ర ఉన్నాడు తెలుసా? మన సెయింట్ భరద్వాజ ఉన్నాడు తెలుసా? Saint Vasishta, Saint Atri, Saint Gautama.
సప్త మహర్షులు.
మన దరిద్రం ఏంటంటే రత్నాల రాశి మీద కూర్చుని బాబు ఓ 10 రూపాయలు అంటావా అని అడుక్కుంటున్నాం. మనం కూర్చున్న దగ్గర
రాసి మీద.
ఎవడు బాగు చేయాలి మనం? ఎవడు బాగు చేయాలి? మనకి ఎంత సంపద ఉందో మనకి తెలియాలి. అర్థమైందా? తెలిసి ఈ జ్ఞానాన్ని మనం పట్టుకోవాలి ఫస్ట్. మనం చదవండి, చాటింగ్ చేయడం వద్దు.
ఎవరన్నా నన్ను యూట్యూబ్లో తిడతారు కదా ఈ పాపులు, ఈ తిట్టినప్పుడు కాసేపు ఏదో జోకర్స్ కదా వాళ్ళు, జోకర్స్తో కామెడీ ఉంటుంది, కాసేపు కామెడీ. వాడు ఎవడో నేను మొన్న ఏదో వీడియో పెట్టానండి, వీడియో ఎవరో కొవ్వూరులో నా వీడియోలు చూసి ఒక ఆయన ఎవరో జంప్ అయిపోతే అలా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. ఆ వీడియో నాకు పంపించారు. పంపిస్తే నేను కంపు మతం నుంచి తిరిగి వచ్చిన బుద్ధిమంతులని టైటిల్ పెట్టి పెట్టాను. పెడితే ఆడెవడో కింద ఒరే హిందూ లా కొడక అని పెట్టాడు. అక్కడికి ఆడు హిందూ కాదాడు, ఆడు ఇప్పుడు కూడా హిందువాడు,
ఇండియాలో ఉన్న వాళ్ళందరూ హిందువులే.
ఆ సర్టిఫికేట్లో ఆడు హిందువాడు.
హ్మ్.
పాస్టర్ రాంబాబు ఎవడు హిందూ కాదా? సాంబశివ హిందూ కాదా? రామారావు హిందూ కాదా? ఆంజనేయులు హిందూ కాదా? సర్టిఫికేట్లో హిందువాడు, పేరు హిందువే. మన పేర్లు చెప్పుకోకుండా బతకమను, వాళ్ళ పుస్తకంలో ఉన్నది మాత్రమే తిని బతకమను. కుదరదు, బతకలేరు, ఆ వ్యాపారం నడవదు. అలాంటోడు హిందూలా కొడక అని తిట్టాడు. నేను రిప్లై ఇచ్చాను, తప్పు నాన్న, మీ అమ్మల్ని అనకూడదు అని చెప్పాను. వాడు పశువు కదా, ఆ పుస్తకం ప్రభావం విషం కదా, వాడు ఇంకా లకారాలే వాడాడు. నేనేం చేయగలను? పందిని వాటర్ పెట్టి కడిగాం, అది మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది? పన్నీరు పెట్టి కడిగాం, ఎక్కడికి వెళ్ళింది?
బురదలో వెళ్తాం.
పెంట మెచ్చు పంది పన్నీరు మెచ్చునా, రొచ్చు వదిలి ఇటువైపు వచ్చునా. అది మామూలు పంది కాదుగా.
బురద బండి, బురదలోనే
ఆ బురద ఏదో తెలిసా మీకు? అది నలుపే, ఇది నలుపే అనా? అంత నలుపు ఎక్కిన తర్వాత మలుపు ఎక్కడి నుంచి వద్దాడికి? బూతులు. ఏం చేయలేం కదా, ఎవరో చెప్పారైనా వినలేదు, బ్లాక్ చేసాం. నా పాయింట్ ఏమిటంటే, ఇలా చాటింగులో ఎక్కువ పెంచుకుని మనం వాళ్ళ దగ్గర ఉన్న లక్ష్యం ఏంటంటే, వాళ్ళు మన స్థితికి రారు, కానీ మనం మాత్రం ఖచ్చితంగా వాళ్ళ స్థితికి వెళ్ళిపోదాం. నీకు అర్థమవుతుందా? మూర్ఖుడితో వాదిస్తే ఏమవుతుందంటే, ఆడు పైకి రాడు కానీ ఖచ్చితంగా నేను కిందకి లాక్కెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆడు బూతులు మాట్లాడతాడు, నీకు బీపీ అవుతుంది, నీ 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 లా అని వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు. ఆ లక్ష్యం నెరవేరిపోయిందిగా. నేనేమంటానంటే, మీరు చాటింగ్ కంటే రీడింగ్కి ప్రయారిటీ ఇవ్వండి. అచ్చ తెలుగులో చదివి సావండి. దండం పెట్టి చెప్తున్నా, చదివి సావండి, భగవద్గీత చదవండి. ఎలా హెల్దీగా ఉండాలో చెప్తుంది Bhagavad Gita. Bible religious book, Quran religion book, Bhagavad Gita మాత్రం రిలీజియన్ బుక్ కాదు, ఫర్ ఆల్ హ్యూమన్స్.
Swami స్వామి ఒక్క 2 నిమిషాలు.
గురుగారు చెప్పింది అండి మీకు.
నిన్న ఎవరో వాట్సాప్ పెట్టారు, సిరియాలో ఉందట చిన్నపిల్లలు ఆడుకుంటే గాలి బుడగలు కొడతారు కదా, అలా కొన్ని వందల మందిని ఎలా చంపేస్తున్నారు చూడు.
అందరూ చూడండి, ఒక్కడే కాదు అందరూ చూడండి.
ఇలాగే
కొన్ని వందల మందిని గాలి బుడగలు పేల్చినట్టు పేల్చేస్తారు ఆ ముస్లిం వాళ్ళు. దగ్గర చూడండి, వాళ్ళకి అసలు మానవత్వం ఉందా లేదో నాకేం అర్థం కాదు.
పెద్ద చేస్తారు.
అడ్డం తిప్పండి ముందరగా. ఇట్లా రాదండి, ఇట్లా తిప్పండి, అటు ఇట్లా తిప్పండి, ఇటు తిప్పండి.
కాదు, ఇక్కడ చంపుదామని వద్దన్నాను.
లేదు లేదు లేదు, అట్లా ఉండదు.
అలా పడుకోబెట్టి గాలి బుడగలు పిల్లలు సర్కస్లో పేలుస్తారు కదా, అలా అది పూర్తిగా చూడాలి. అసలు మనుషులు అలా రాక్షసుల కన్నా అన్యాయం, ఎంత దారుణం చూడు అసలు. ప్రపంచ దేశాలు ఏమైంది, ఉన్నాయా చచ్చినాయా?
మనుషుల్లేనా బొమ్మల్లా?
మనుషుల్నే పడుకోబెట్టి హెడ్కి పెట్టి గాలి బుడగలు పేల్చినట్టు పేల్చేస్తున్నారు కొన్ని వందల మందిని. మరి WHO ఏం చెప్తుందో తెలియదు నాకు.
పెంటదే ఉంటుందిలే.
ఇది.